వాక్యం అనేది పరలోకమందున్న దేవుని దగ్గర నుంచి భూమి మీద ఉన్న మన చేతిలోనికి వచ్చింది. యోహాను సువార్త మొదటి అధ్యాయం మొదటి వచనం మీకు తెలుసు. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను. దేవుని యొద్ద ఉన్న వాక్యం ఈరోజు మన చేతిలోనికి వచ్చింది. అనేకమైన విషయాలు దేవుడు మానవ బ్రతుకు కోసం, మన క్షేమం కోసం దేవుడు చాలా సంగతులు రాయించాడు. నిజంగా లోకం అన్నది బైబిల్ని తెలుసుకోలేదు, వాక్యాన్ని తెలుసుకోలేదు, దేవునిని తెలుసుకోలేదు. కానీ లోకం కనుక బైబిల్ని తెలుసుకుని ఉంటే, దేవుణ్ణి తెలుసుకుని ఉంటే ఈరోజు లోకంలో పరిస్థితి చాలా బాగుండేది. ప్రపంచ దేశాలన్నీ దేవుణ్ణి తెలుసుకుని ఉంటే చాలా క్షేమంగా ఉండేవి. ఎందుకంటే భూమి మీద పుట్టిన మనిషి తన జీవితం ఎలాగ సాగించాలో, ఎలా గడపాలన్నది దేవుడు రాయించిచ్చాడు. ప్రతి మనిషి ఈ భూమి మీదకి వచ్చిన తర్వాత తన జీవితాన్ని సక్రమంగా సన్మార్గంలో అనేది మరి ఎలా ఉండాలి అనేది దేవుడు అనేకమైన విషయాలు బైబిల్లో రాయించాడు. నిజంగా దేవుని వాక్యం చదివిన వారు, దేవుని వాక్యం నేర్చుకున్నవారు, దేవుడు రాయించిన సన్మార్గంలో నడిచి ఇప్పటికే సమాజంలో చాలా మంది గొప్పవారుగా పేరు పొందారు. ఒక మనిషి తన జీవితంలో సన్మార్గంలో నడవటం అనేది మొదట దేవుడే చెప్పాడండి. మంచి అనేది సమాజంలో ఏదైనా ఉంటే అది మొదట చెప్పింది దేవుడే. దేవుని మాటను విన్నవారు, దేవుని మాటను చదివిన వారు అది తమ మాటగా చెప్పుకొని చాలా మంది ఈ లోకంలో గొప్పవారు అయ్యారు. ఒక మహాత్మా గాంధీ గారు కానివ్వండి, అబ్రహాం లింకన్ గారు కానివ్వండి, వీరు దేవుని మాటలను వారు చెప్పి తమ మాటగా చెప్పి ఈ లోకంలో ప్రసిద్ధి చెందినట్లుగా మనందరికీ తెలుసు. ఇక సంఘ కార్యకర్తలు మనం ఆలోచిస్తే ఒక రాజా రామ్మోహన్ రాయ్, ఒక వీరేశలింగం పంతులు గారు, ఒక విలియం కేరీ గారు సమాజంలో ప్రభావితం చేశారు అని అంటే వీరందరికీ ప్రేరణ ఇచ్చింది దేవుడేనండి. దేవుడు రాయించిన బైబిల్లో వాక్యం.